మన దగ్గర సరుకు చాలా ఉంది. పోలీసులు దొరకముందే సప్లై అయిపోవాలి.
పెద్ద పెద్ద సిటీస్లో అయితే దొరకంగా మనం ఈ పల్లెటూరులో ఎందుకు ఎన్ని ఇబ్బందులు పడటం?
అవునన్నా.
ఈ పల్లెటూరులో అయితే మనం ఎవరికీ దొరకం. ఎందుకంటే ఇక్కడ ఉన్న కుర్రాలతో సింపుల్గా మాల్ సప్లై చేయొచ్చు. ఎవరికైనా కావాలంటే వాళ్ళే కొనుక్కుంటారు.
ఇప్పుడు కుర్రాలు మనకెందుకు సప్లై చేస్తారు? మన పని చేయవలసిన అవసరం వాళ్ళకేంటి?
ఇప్పుడు డబ్బులు అవసరం లేకుండా ఎవరున్నా చెప్పు, వాళ్ళకే ఎంతో కొంత పడేస్తే వాళ్ళే చేస్తారు. రే, నువ్వు షాపుల్లో ఇంకా డెలివరీ బాయ్ని లైన్లో పెట్టు. అన్నయ్య, మనకు తెలిసిన కుర్రాలు ఎవరైనా ఉంటే చెప్పు.
అది నేను చూసుకుంటానులే.
ఎన్ని రోజులని ఇలా ఫోన్లోనే మాట్లాడతా? ఎప్పుడు కలుస్తావో చెప్పొచ్చు కదా.
చెప్తాలే టైం వచ్చినప్పుడు.
ఎంతుంటే ఏంటంట దూరాలు.